తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
A P విపక్ష కూటమిలో సీట్ల పంచాయతీ ఇంకా కొలిక్కి రాలేదు. రాష్ట్రంలో బీజేపీ పోటీ చేసే స్థానాలపై క్లారిటీ రావాల్సింది. పొత్తులో భాగంగా ఆరు ఎంపీ పది అసెంబ్లీ సీట్లలో బీజేపీ పోటీ చేస్తోంది. అయితే ఆరు ఎంపీ పది అసెంబ్లీ సీట్లలో ఎవరెక్కడ పోటీ అనే దానిపై కసరత్తు జరుగుతోంది. ఢిల్లీలోనే మకాం వేసిన ఏపీ బీజేపీ అగ్రనేతలు పురంధేశ్వరి, సోము వీర్రాజు అధిష్టానంతో మంతనాలు జరుపుతున్నారు. ఎంపీ సీట్ల కోసం ఏపీ బీజేపీ అగ్రనేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. రాజమండ్రి సీటును పురంధేశ్వరి, సోము వీర్రాజు కోరుతున్నారు. ఇక వైజాగ్లో జీవీఎల్, అనకాపల్లి సీఎం రమేష్, రాజంపేట సీటు కోసం మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ఆశిస్తున్నారు. అరకు టికెట్ కొత్తపల్లి గీత, ఏలూరు నుంచి ఆంజనేయ చౌదరి పోటీ చేయాలని భావిస్తున్నారు. ఇక తిరుపతి సీటు కోసం మాజీ ఐఏఎస్ రత్నప్రభ ప్రయత్నాలు చేస్తుండగా మాధవ్ విజయనగరం సీటు కేటాయించాలని అడుగుతున్నారు. మరోవైపు బీజేపీ సీట్లపై క్లారిటీ రాకపోవడంతో TDP, జనసేన జాబితాల విడుదలలో జాప్యం జరుగుతోంది.